చాలా సంతోషంగా అనిపించింది. అండ్ ఈ కార్యక్రమం ఇక్కడ D P S and Pallavi group of chairman మన కొమరయ్య గారి ఆధ్వర్యంలో ఈ ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో జరగడం ఇంకా ఇంకా సంతోషంగా చాలా హ్యాపీగా ఉంది. సో ఈ సంబరాల్ని అంబరాన్ని అంటించే విధంగా మేము అందరం కూడా ఆట పాటలతో జరుపుకున్నాము. And so thanks to Sadhguru and Sadhguru team and Isha volunteers అందరికీ, వాళ్ళలో నేను కూడా ఒక ఫ్యామిలీ అవ్వడం, ఈషాలో ఫ్యామిలీ మెంబర్ అవ్వడం చాలా హ్యాపీగా చాలా సంతోషంగా ఉంది. స్పోర్ట్స్ అంటేనే అందరూ ముందుకు వస్తారు. సో ఎందుకంటే చిన్నప్పటి నుంచి వాళ్ళందరూ కూడా ఆడి ఉన్న వాళ్ళు కాబట్టి ఎవరు కూడా వెనక అడుగు వేయకుండా ముందడుగు వేస్తారు. ఎస్పెషల్లీ మహిళలు ఇందులో ఎప్పుడో చిన్నప్పుడు టెన్త్ ఇంటర్లో ఆడుకొని ఉన్న వాళ్ళు ఇప్పుడు ఈ అరవై ఏండ్లల్లో, డెబ్బై ఏండ్లల్లో, ఎనభై ఏండ్లల్లో, యాభై ఏండ్లలో కూడా వచ్చి ముందుకొచ్చి ఆడుతున్నారు. సో అది చాలా చాలా గొప్ప విషయం అసలు. సో మంచి కార్యక్రమం ఇది. చాలామంది అన్ని జిల్లాల నుంచి, పదమూడు జిల్లాల నుంచి కూడా అందరూ వచ్చి ఇలా స్పోర్ట్స్ Throwball ఆడడము, అబ్బాయిలు Volleyball ఆడడము, అమ్మాయిలు Throwball ఆడడము. అందులో నేను కూడా ఆడడం జరిగింది. చిన్నప్పుడు నేను టెన్త్లో, నా టెన్త్ క్లాస్ నైన్త్ క్లాస్లో బాగా ఆడేదాన్ని Throwball. నాకు ఇష్టమైన ఆట ఇది. సో చాలా హ్యాపీగా అనిపిస్తుంది, చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఏ ఒక్కరు కూడా మీరు ఇండ్లల్లోనే పరిమితం కాకుండా అందరూ కూడా ఒక అడుగు ముందుకు వేయండి. ఎస్పెషల్లీ మహిళల్ని ప్రోత్సహించడం నాకు ఇంకా ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది, చాలా సంతోషంగా అనిపిస్తుంది. Yeah, thank you so much. So అందరూ కూడా ఈ పల్లవి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.